ఇది దుబాయ్ సిటీ చూడండి, ఇది ఎలా ఉంది ఈ traffic culture, drivers car car మధ్య డిస్టెన్స్ ఎంత బాగా కార్లు డ్రైవర్స్ ఎలా నడుపుతున్నారో చూడండి. ఎక్కడ కూడా హరీ లేదు, సిగ్నల్ జంపింగ్ లేదు. ఇంకో ఇక్కడ ఉన్న ఈ కార్ చూడండి, వెహికల్ చూడండి. The traffic sense of the drivers. ఎక్కడ కూడా హడావుడి కానీ హరీబరీ డ్రైవింగ్ కానీ ఎక్కడ లేదు చూడండి. మెట్రో, రోడ్లు చూడండి ఎంత నీట్గా ఉన్నాయో చూడండి. దుబాయ్ మెట్రో. ఇంకో ఇక్కడ ఉన్న ఈ వెహికల్స్ స్పెసిఫిక్గా పార్కింగ్ కోసమే కేటాయించారు ఈ హోటల్ ముందు, రమాదా హోటల్ ముందు ఉన్నాం మేము. ఇది South Asian Sociological Society international కాన్ఫరెన్స్కి మేము దుబాయ్ వచ్చాము. ఒక సుమారు 55 మంది వచ్చాము ఇండియా నుండి ఇక్కడికి. సో ఈ హోటల్లో స్టే చేసాం మేము. Hotel Ramada, Ramada hotel, this one Ramada Plaza by Wyndham Dubai Deira. ఇది హోటల్ చాలా బాగుంది. ఇవి ఎక్స్పెన్సివ్ కావచ్చు, రేట్స్ మాకంతా తెలియదు, థర్డ్ పార్టీ వాళ్ళు బుక్ చేశారు మాకు. సో ఇక చూడండి, ఈ పార్కింగ్ సపరేట్గా కేటాయించారు వీటిని. ఈ బ్లాక్ కార్ కానీ, ఆ వైట్ వ్యాన్, ఆ రెండు వైట్ వ్యాన్లు, మళ్ళీ అక్కడ కారు, ఇగో ఇక్కడ ఈ బ్లాక్ కార్ కూడా స్పెసిఫిక్గా పార్కింగ్ కోసమే ఆ ప్లేస్లో పార్కింగ్ అంతే, వేరే ఏం పెట్టడానికి కూడా వీల్లేదు. ఎంత నీట్గా ఉన్నాయో చూడండి రోడ్లు చూడండి, నో ఓవర్టేకింగ్. ఈ కార్లు చూడండి ఎలా వెళ్తున్నాయో, డిస్టెన్స్ ఉంది మళ్ళీ గ్యాప్, ఒక కార్కి ఇంకో కార్ మధ్య డిస్టెన్స్ ఉంది చూడండి, ఒక 10-15 అడుగుల డిస్టెన్స్ ఉంది చూడండి. See how the మరి వీళ్ళు ఇంత దుబాయ్ ఇంత కానీ, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ కానీ, దుబాయ్ సిటీ కానీ, అబుదాబి కానీ, షార్జా కానీ, ఇవన్నీ ఇంతగానో డెవలప్ కావడానికి కారణం ఏంటిది మరి అంటే వాళ్ళ రూల్స్ స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయడము, పాలసీలు అంతా స్ట్రిక్ట్గా ఉండడం, ట్రాన్స్పరెంట్గా, పాలిటిక్స్ ఎక్కడ పొలిటికల్ లీడర్స్ ఇన్వాల్వ్మెంట్ లేకపోవడం, అంత ట్రాన్స్పరెన్స్ ఇంప్లిమెంటేషన్ పాలసీలు.
కఠినంగా చట్టాలు అమలు చేయడం, strict implementation of the acts కానీ, లా కానీ, జస్టిస్ కానీ, స్ట్రిక్ట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, ఆ రకంగా సిటిజన్స్ కూడా ఇక్కడ ఫాలో అవుతారు కాబట్టి ఇంత డెవలప్ అయింది. మనకు గల్ఫ్, దుబాయ్ అనగానే వలస కార్మికులు ఉంటారు. ముఖ్యంగా థర్డ్ వరల్డ్ కంట్రీస్కి వెళ్ళి వచ్చిన ఇండియా కానీ, పాకిస్తాన్, బంగ్లాదేశ్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉంటారు. దానిలో తెలంగాణకి వెళ్ళి ఉంటారు, ఆంధ్రాకి వెళ్ళి ఉంటారు, ఉత్తరప్రదేశ్, బీహార్, ఇవన్నీ స్టేట్లకు వెళ్ళి ఉంటారు. కానీ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత మంచి అన్ని రూల్స్ ఖచ్చితంగా పాటించాల్సిందే. ఎక్కడ వెహికల్ నడిపినా కూడా, వాళ్ళు ఏం పని చేసినా కూడా, కేవలం ముడి చమురు మీద ఆధారపడ్డటువంటి ఒక కంట్రీ ఇంత డిసిప్లిన్గా ఇంత డెవలప్ కావడానికి కారణము ఫస్ట్ది సైన్స్ అండ్ టెక్నాలజీని వారు బాగా యూజ్ చేయడము, సైన్స్ అండ్ టెక్నాలజీ బాగా అప్లై చేసుకోవడము, ఆ వచ్చిన డబ్బులను సైన్స్ అండ్ టెక్నాలజీ యూజ్ చేసి ఫెసిలిటీస్ని ప్రొవైడ్ చేయడము, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడము, తర్వాత వరల్డ్ వైడ్గా ఉన్నటువంటి ఎంఎన్సీస్ని ఇన్వైట్ చేయడము వాళ్ళ కంట్రీలో ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి. ఇంకొకటి strict implementation of the rules and regulation, that's it. ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా, ఎవరి ఇన్వాల్వ్మెంట్ లేకుండా రూల్స్ బాగా గట్టిగా ఇంప్లిమెంట్ చేస్తారు కాబట్టి ఇంత నీట్గా ఇంత డెవలప్ చేయడానికి, ఇంత డెవలప్ కావడానికి కారణం అని చెప్పుకోవచ్చు. So this is the Dubai city. See the discipline. మీకు జస్ట్ ఆ ట్రాఫిక్ డిసిప్లిన్ చూపించడానికే ఈ వీడియో చేశాను. అంటే ఇది చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది, ఇక్కడ డిసిప్లిన్గా ఉన్నారు, ట్రాఫిక్ రోడ్ పైన డిసిప్లిన్గా ఉన్నారంటే ఆ సిటిజన్స్ ఎక్కడైనా కూడా డిసిప్లిన్గా ఉంటారు. ఓకేనా? So this is the reason that what I make this video. హోటల్లో కూడా స్టే చేసాం, చాలా బాగుంది హోటల్, ఎక్సలెంట్గా ఉంది ఈ రమాదా హోటల్. లోపల ఫెసిలిటీస్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. అంటే ఈ మధ్య దుబాయ్ చాలా మందిని అట్రాక్ట్ చేస్తుంది వరల్డ్ వైడ్గా. రీజన్ ఏంటిది అంటే నేను చూస్తే కానీ నాకు అర్థం కాలేదు. ఎందుకంటే beautiful roads, clean roads, beautiful infrastructure, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా డెవలప్ చేయడము, వచ్చినటువంటి డబ్బును వాళ్ళు కరెక్ట్గా యూటిలైజ్ చేయడము. So that is the maybe reason for the development. So this is the Dubai city bus, Lulu village. This is Dubai number plate.
It is Dubai. See ఎలా వెళ్తున్నాయి చూడండి వెహికల్స్. ఇది దుబాయ్ యొక్క number plate. Dubai DUBAI. Number plate. ఇది డిసిప్లిన్ వాళ్ళది. ఇగో అక్కడ ట్రాఫిక్ జీబ్రా క్రాసింగ్ దగ్గర ఒక వెహికల్ ఆగింది అక్కడ. సో ఇక్కడ ఒక ఆమె నడుస్తుంటే ఇక్కడ వెహికల్ వచ్చి ఆగింది. ఆమె చెయ్యి ఊపకుండా అక్కడ వెహికల్ ఆగిపోయింది. సో అంత పేషెన్స్ ఉంది ఇక్కడ, అంత పేషెన్స్ ఉంది, అంత స్ట్రిక్ట్ రూల్స్ ఉన్నాయి. అంటే పెడస్ట్రియన్స్కి అంత ఇంపార్టెన్స్ ఉంది. మన ఏరియాలో లాగా దూసుకెళ్ళడము, నాకు ఆఫీస్ టైం అయిపోయింది కాబట్టి నేను టక్కున వెళ్ళిపోవాలని వాళ్ళని గుద్దుకుంటూ వెళ్ళడం అటువంటి లేవు ఇక్కడ చూడండి. సి అక్కడ that is the main road. అక్కడ సిగ్నల్ పడాలి, కానీ ఇది సబ్వే అనుకుంటే ఇక్కడ సిగ్నల్ అవసరం లేదు. మనిషి నడుస్తూ ఉంటే వెహికల్స్ ఆటోమేటిక్గా ఆగిపోతున్నాయి. ఇగో ఇక్కడ ఒక ఆయన నడుస్తుంది చూడండి, గ్రీన్ షర్ట్. ఇక్కడ వెహికల్ ఆగిపోయింది, వెహికల్ ఆగిపోయింది స్లో. అలా చూడండి, అక్కడ ఇంకొక ఆమె నడుస్తుంది అక్కడ. బస్ ఆగిపోయింది ఇక్కడ చూడండి, బస్ ఆగిపోయింది, స్లో అయిపోయింది. This is the traffic sense they have. Really I impressed a lot for this traffic sense. This is Ramada Plaza. This is Ramada Plaza by Wyndham. South Asian Sociological Society కాన్ఫరెన్స్కి, international కాన్ఫరెన్స్కి మేము ఇక్కడ వచ్చాము, ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్నాం.